హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే బిస్కెట్ తయారు చేసే మెషిన్ అన్నమాట. చూడండి, రకరకాల డిజైన్స్, అంటే మెషిన్ ఒకటే పిండి కలిపి మనం దాంట్లో వేసామంటే చాలు, మనం ఏ విధమైన మోల్డ్ అయితే ఆ మెషిన్లో పెడుతున్నామో ఆ డిజైన్లో ఇది బయటికి వస్తుంది. చూడండి, సెమీ ఆటోమేటిక్ అంటే మీరు చూసేది సెమీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ కాదు. సెమీ ఆటోమేటిక్ మెషిన్స్ అనేవి తక్కువ కాస్ట్లో మనకి దొరుకుతాయి. ఏది ఫుల్లీ ఆటోమేటిక్తో పోల్చుకున్నప్పుడు మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి మీరు సెమీ ఆటోమేటిక్గా ఫుల్లీ ఆటోమేటిక్గా తీసుకోవచ్చు. రెండోది చూడండి ఫ్రెండ్స్, స్వీట్ షాప్స్లో, బేకరీస్లో ఇటువంటి బిస్కెట్స్ తయారీలో 100కి అంటే డబల్ వస్తుంది అనమాట. అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా స్వీట్ షాప్ నడుపుతున్నారు, వాళ్ళే చెప్పారు. అంటే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి 20,000 రూపాయలు స్వీట్ షాప్లో మీకు కౌంటర్ వస్తుందంటే నెలకి 2 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉంటుందంట. స్థిరంగా డైలీ 20,000 బిజినెస్ ఉంటే స్వీట్ షాప్లో అంటే ఎంత లాభం చూడండి. కనుక గ్యారంటీ లాభాలు వచ్చే బిజినెస్ అండి ఇటువంటివి. సో నేను ఇక్కడ బిస్కెట్ తయారీ చెప్తున్నాను. రకరకాల డిజైన్లో బిస్కెట్ మీరు తయారు చేసి బాటిల్లో ప్యాక్ చేయండి చాలు. మీరు రిటైల్ సేల్ చేయాల్సిన పని లేదండి. కంటిన్యూగా బిస్కెట్లు తయారు చేస్తే చాలు, మీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి షాపులకు వేసే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారనమాట. అంటే మీరు మెషినరీస్, ఒక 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 మాస్టర్, ఇంకా ఒక ముగ్గురు నలుగురు లేడీస్, వీళ్ళంతా కూడా కార్ఖానా ఒకటి పెట్టుకొని వర్క్ చేయిస్తే చాలు. ఇటువంటివి తయారు చేసి జస్ట్ మీరు బాటిల్లో ప్యాక్ చేసి బ్రాండింగ్ చేయండి. ఫుడ్ లైసెన్స్ తీసుకొని, GST trade licence తీసుకొని, ఇవన్నీ కలిపి ఒక 10,000 లోపే అవుతుంది. Food licence, GST, trade licence ఇవన్నీ కూడా 10,000 లోపే. ఇవన్నీ వినడానికి పెద్దగా ఉంటుంది కానీ తక్కువ అమౌంటే అవుతుందన్నమాట. మీరు ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు అన్నీ కూడా చేసి ఇచ్చేస్తారు. ఇటువంటివి మీరు తయారు చేసి బాటిల్లో పెట్టి నార్మల్గా షాప్స్కి వేస్తుంటారు కదా, జస్ట్ మీరు ప్రతి షాప్కి వెళ్ళండి. ఫస్ట్ వాళ్ళ నెంబర్స్ ఎలా దొరుకుతాయి, మీ దగ్గర నుంచి ఎవరు తీసుకుంటారంటే ఫస్ట్ షాప్స్కి వెళ్ళండి, వాళ్ళకి బిస్కెట్లు ఎవరు సప్లై ఇస్తున్నారో కనుక్కోండి. కనుక్కొని మేము షాప్ పెట్టబోతున్నామండి, మాకు బిస్కెట్ సప్లై కావాలి, మొబైల్ నెంబర్ తీసుకోండి, ఓకేనా. అలా అంటే బిస్కెట్స్ తీసుకొని వచ్చి ఎవరు వేస్తున్నారో, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఎవరు సప్లై ఇస్తున్నారో అని అడగండి. సో నార్మల్గా టూ వీలర్ TVS 50 మీద చాలామంది ఇటువంటి బిస్కెట్లు, ఇవి కుర్కురే ప్యాకెట్లు, అవి ఇవి అన్ని రకాల స్నాక్స్ తీసుకొని వచ్చి సప్లై ఇస్తూ ఉంటారు చిన్న చిన్న షాప్స్కి. వాళ్ళ నెంబర్స్ మీరు షాప్లో వాళ్ళని అడిగితే ఇస్తారనమాట. అలాగా ఒక 5 షాపులు వేరే వేరే ఏరియాల్లో తిరిగి ఒక 5 షాపుల దగ్గర నెంబర్స్ తీసుకొని వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. ఇలా మేము కొత్తగా బిజినెస్ పెట్టామండి, బిస్కెట్ తయారీ, ఇలా మాది మార్కెటింగ్ చేయాలి, మేము ఇంత ఎక్కువ మార్జిన్ ఇస్తాము, మీరు ఒకసారి రండి డైరెక్ట్గా అంటే వాళ్ళని డైరెక్ట్గా పిలిపించి వాళ్ళకి ఆల్రెడీ అంటే మనం ఒక్కొక్క డిజైన్ వేరే వేరే డిజైన్, వాళ్ళు ఆల్రెడీ బిస్కెట్ సప్లై ఇస్తారు. ఏ షాప్ అయినా సరే ఒక 20 రకాల చాక్లెట్స్, ఒక 20 రకాల బిస్కెట్లు అన్నీ పెడుతుంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క టేస్ట్లో ఉంటుంది. మనం కూడా అంతే, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క టేస్ట్లో ఇస్తాం. మనం వాళ్ళ దగ్గర అడిగి వాళ్ళు ఎంత మార్జిన్ ఇస్తున్నారో అదే మార్జిన్ మేము కూడా ఇస్తాము, మాది కూడా మార్కెటింగ్ చేయండి అంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? మనం ఒకే రౌండ్ షేప్ ఇవ్వకూడదు, రకరకాల డిజైన్, రకరకాల బిస్కెట్స్ టేస్ట్ అనేది మారుతూ ఉండాలి. అప్పుడే వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు దగ్గర బిస్కెట్ అనేది మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. మనది ఈ విధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అలా డిఫరెంట్గా ఉన్నప్పుడే మనది కూడా తీసుకెళ్తారనమాట. రెండోది, మీరు నేను ఎన్నోసార్లు చెప్పా, సోషల్ మీడియా ద్వారా మీరు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు మీ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది బిర్యానీ చేసే వాళ్ళను, బిర్యానీ పాయింట్ నుంచి కూల్ డ్రింక్స్ నడిపే వాళ్ళ నుంచి అందరూ ప్రమోట్ చేసుకుంటున్నారు బిజినెస్ని ఆన్లైన్లో, అంటే సోషల్ మీడియా ద్వారా ప్రమోట్ చేస్తున్నారు. అలా చేస్తేనే ఎక్కువ మీకు అంటే ఎక్కువ మందికి మీరు చేరతారనమాట మీ దగ్గర. సో ఎవరికైనా అంటే ఏ జిల్లా అయినా ఏపీ తెలంగాణలో ఎవరికైనా సరే మేము సప్లై ఇస్తామండి, మా దగ్గర ఈ రేటు ఉంది, మీరు ఈ రేట్ అమ్ముకోవాలి, మంచి ఆదాయం ఇస్తాము, ఒక బాటిల్ మీద మినిమం ఒక 50-60 రూపాయలు మార్జిన్ ఇస్తే సరిపోతుంది. వాళ్ళు తీసుకుని వెళ్ళి రిటైల్ అమ్ముకున్నా వేరే వాళ్ళకి ఇచ్చుకున్నా కూడా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. కనుక మేము ఇంత మార్జిన్ ఇస్తామని చెప్పి మీరు పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా చాలామందికి మీ వీడియో, మీ బిజినెస్ మీరు ఇది చేస్తున్నారు అని తెలిస్తే ఆటోమేటిక్ ఎవరికైతే ఆలోచన ఉందో ఒక చిన్న వ్యాపారం స్టార్ట్ చేసుకుందాం, ఒక 30 వేలల్లో 50 వేలల్లో స్టార్ట్ చేసుకుందామనే ఆలోచన ఉన్న వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అలా కాకుండా ఒక లక్ష 2 లక్షలు పెట్టుకొని స్టాక్ పాయింట్ పెట్టుకుందాం, మా ఏరియాలో మేము పెట్టుకుంటాను, మా ఊళ్ళో మేము పెట్టుకుంటాను, మాకు ఎక్కువ మంచి మార్జిన్ ఇవ్వండి అంటే అటువంటి వాళ్ళకి మీరు ఎక్కువ మార్జిన్ ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు 1 లక్ష 2 లక్షలు పెట్టి మీ దగ్గర తీసుకుని వెళ్ళి వాళ్ళు స్టాక్ పాయింట్ పెట్టుకుంటారు. అంటే మీరు ఇప్పుడు ఒక 30-40 రకాల బిస్కెట్స్ అమ్ముతున్నారు అనుకోండి, అదన్నీ వాళ్ళు స్టాక్ పెట్టుకుంటారు. దాంతోపాటు వాళ్ళు చాక్లెట్స్ కూడా తెచ్చుకొని అవి కూడా పెట్టుకుంటారు అనమాట. చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళంతా అతని దగ్గర తీసుకుని వెళ్తారు. కనుక అటువంటి వాళ్ళు కూడా మీరు సేల్ చేసుకునే అవకాశం ఉంది. కనుక మార్కెటింగ్ అవకాశాలు పుష్కలంగా ఉంది. చాలామంది దిగుతారు ఇటువంటి వ్యాపారంలో. ఎందుకంటే కొత్తగా ఏదో ఒక ఎలక్ట్రికల్ ఐటమో ఎలక్ట్రానిక్ ఐటమో అంటే మార్కెటింగ్ చేసుకోవాలి, జనాల దగ్గర చూపించాలి, డెమో చూపించాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆహార పదార్థాలకి ఏముంది చెప్పండి? రోడ్డు మీద మామిడి పండ్లు అమ్ముతుంటారు, దానికి మార్కెటింగ్ అవసరమా? బండి మీద పెడితే ఆటోమేటిక్ జనాలు కొంటారు. రోడ్డు మీద ఎన్నో రకాల సమోసాల నుంచి ఏదేదో అంటే అమ్ముతూ ఉంటారన్నమాట. వాటి దేనికి మార్కెటింగ్ అవసరం లేదు కదా, జనాలు ఆగి నచ్చితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఆ సేమ్ అదే కాన్సెప్టే బిస్కెట్లకు కూడా మార్కెటింగ్ అవసరం లేదు, అంత కష్టపడాల్సిన పని లేదు. చాలామంది దిగుతారు. దానివల్లే మీరు కనుక పబ్లిసిటీ ఇస్తే మీ బిజినెస్ని మీ ప్రాంతంలో స్టార్ట్ చేసుకొని చాలామంది దిగుతారు. నెక్స్ట్ ఈ మెషిన్ కాస్ట్ ఎంత వస్తుంది చూడండి. కాస్ట్ అనేది మీకు మినిమం 1.5 లక్ష నుంచి స్టార్ట్ అయిపోతుందండి. 10-15 లక్షల వరకు కూడా మెషినరీస్ ఉన్నాయి. ఓకేనా? బిస్కెట్ తయారీ మెషిన్. మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి? ఎందుకంటే 1.5 లక్ష ఆ బేసిక్ మోడల్ మీరు తీసుకోవాలంటే 1.5 లక్ష, వర్కింగ్ క్యాపిటల్ ఇంకొక 1.5 లక్ష పెట్టుకోవాలి. 3 లక్షల రూపాయలు పెట్టుకొని మీరు ఈ బిజినెస్ దిగాలి. నేను చెప్పేది మళ్ళీ కార్ఖానా తీసుకోకుండా, అంటే ఒక షెడ్ అవసరం, ఒక షెడ్డో గుడౌనో ఎక్కడో ఒకటి తయారీ పెట్టాలి కదా. సో ఆ తయారీ దీనికి ఆ షాప్కి అడ్వాన్స్ ఇవన్నీ ఉంటుంది కదా, షెడ్డో షాపో గుడౌనో అది. సో లేకపోతే ఒక ఇల్లు, పాత ఇల్లు అటువంటిది వాటికి అవి కలపకుండా 3 లక్షల రూపాయలు అవసరం అండి. అవి కూడా కలుపుకుంటే ఇంకా అదనంగా మీ ప్రాంతంలో ఎంత ఉంటుందో, ఎందుకంటే హైదరాబాద్లో ఒక రెంట్ ఉంటుంది, మా ఊళ్ళో ఒక రెంట్ ఉంటుంది, మీ ఊర్లో ఒక రెంట్ ఉంటుంది. కనుక అడ్వాన్స్ దానికి తగ్గట్టు మారుతూ ఉంటుంది. కనుక అవన్నీ కలుపుకోండి, మంచి లాభాలు వస్తాయి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. ఆర్డర్లు వచ్చిన తర్వాతే మీరు ఫస్ట్ కొన్ని స్టాక్ తయారు చేసి పెట్టుకుంటారు. ఆర్డర్లు వస్తే తయారు చేస్తారు, లేకపోతే స్లోగా ఉంటే తయారు చేయరు, మెల్లగా అది అయిపోయిన తర్వాత తయారు చేస్తారు. కనుక ఏది పాడవదు, మనం తయారు చేసి ముందే పెట్టుకోవాలని ఎటువంటి ఇది లేదు. ఎవరో ఇప్పుడు వరంగల్ నుంచి ఫోన్ చేస్తున్నారు, మాకు 50,000 స్టాక్ కావాలంటే మేము వస్తామంటే వచ్చి చూసుకోండి అని వచ్చి మాట్లాడుకున్న తర్వాత ఒక 10,000 అడ్వాన్స్ తీసుకొని తర్వాత తయారు చేయడం, తయారు చేసి వాళ్ళకి ఇచ్చేసి రిమైనింగ్ అమౌంట్ తీసుకోవడం, అంతే కదా. ఎవరైనా అంతే. ఇప్పుడు మనం క్యాటరింగ్ కూడా ఒక ఫంక్షన్కి క్యాటరింగ్ మనం ఇస్తున్నామంటే, ఆర్డర్ ఇస్తున్నామంటే ఫస్ట్ ఒక 5,000 10,000 ఆర్డర్ అడ్వాన్స్ తీసుకుంటారు. తర్వాత మొత్తం అయిన తర్వాత మిగతా అమౌంట్ తీసుకుంటారు. సేమ్ అలానే ఇవి కూడా. కనుక ఎవరు అడ్వాన్స్ ఇస్తే వాళ్ళకి తయారు చేసి ఇస్తాం, అడ్వాన్స్ ఇవ్వకపోతే మనం తయారు చేయము, మన వరకు కొన్ని తయారు చేసుకొని పెట్టుకుంటాం అనమాట. కనుక లాస్ వచ్చే అవకాశం ఏముంది? కాకపోతే మీరు సిటీలోనే స్టార్ట్ చేయండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పెద్ద పట్టణ ప్రాంతంలో ఎంచుకోండి. మీరు ఒక చిన్న విలేజ్లో ఉన్నారు, అక్కడ తక్కువ రెంట్లోనే అద్దెకి అన్నీ దొరుకుతాయని అక్కడ స్టార్ట్ చేశారనుకోండి, మార్కెటింగ్ చాలా కష్టపడాలి. చిన్న విలేజ్ అంటే చుట్టుపక్కల విలేజ్కి అంతా స్ప్రెడ్ అవ్వాలంటే కష్టం. అదే సిటీ అంటే బోల్డ్ అన్ని షాపులు, అన్ని షాప్, కిరాణా షాప్ నుంచి చిల్లర కొట్టు నుంచి ఒక చిన్న చిన్న కిల్లీ షాప్ పాన్ షాప్ నడిపే వాళ్ళ వరకు అందరూ బిస్కెట్లు అన్నీ అమ్ముతూ ఉంటారు. టీ షాప్స్ మొత్తం బిస్కెట్లు ఉంటాయి, అందరికీ మార్కెటింగ్ చేసుకోవచ్చు. కనుక మార్కెటింగ్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. కనుక మీరు పట్టణ ప్రాంతంలోనే మీ జిల్లా కేంద్రం, మీది ఏ జిల్లానో ఆ జిల్లా కేంద్రంలో స్టార్ట్ చేయండి. లేకపోతే దూరంగా ఏదైనా పెద్ద ఊరు ఉంటే ఆ ఊరు వెళ్ళి అక్కడ స్టార్ట్ చేయండి. మంచి పబ్లిసిటీ ఉండాలి. పబ్లిసిటీ లేకుండా ఏ బిజినెస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే సక్సెస్ అవ్వదు. కనుక మీరు సోషల్ మీడియా ద్వారా ఖచ్చితంగా పబ్లిసిటీ అనేది ఇవ్వండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని పిలిపించండి మీ ప్రాంతానికి, పిలిపించి మీరు ప్రమోషన్ ఇవ్వండి.